న్యూఢిల్లీ నుంచి రాజమండ్రికి నేరుగా ఈ మూడు వందల అరవై నాలుగు ఇండిగో విమాన సర్వీస్ ఉదయం తొమ్మిది గంటలకు మధురపుడి విమానాశ్రయానికి చేరుకుంది నియమాలను అనుసరించి నీటిని వెదచల్లి స్వాగతం పలికిన విమానాశ్రయం సిబ్బంది ఈ విమానంలో ప్రయాణికులతో కలిసి న్యూఢిల్లీ నుంచి రాజమహేంద్రవరం చేరుకున్న కేంద్ర విమానయాన మంత్రి కింజవరపు రామ్మోహన్ నాయుడు తొలి విమాన సర్వీస్ కు స్వాగతం పలికిన వారిలో రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుపాటి పురందేశ్వరి కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ రాష్ట మంత్రులు ఎమ్మెల్యేలు

ఈనాడు ఏదైతే రాజమండ్రి కనెక్టివిటీ పెరగాలి అని చెప్పి మనం భావించామో దాన్ని మొట్టమొదటి అడుగు వేస్తూ రాజమండ్రి ఢిల్లీ కనెక్టివిటీని తీసుకొచ్చినటువంటి సందర్భంలో రామ్మోహన్ నాయుడు గారికి నేను ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనకి త్వరలో పుష్కరాలు రాబోతున్నాయి అటువంటి సందర్భంలో యావత్ భారతదేశంతో రాజమండ్రి యొక్క కనెక్టివిటీని పెంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం కూడా ఉన్నది అని చెప్పి వారికి తెలియజేయడం కూడా జరిగింది దానిలో భాగంగానే రాజమండ్రి నుండి తిరుపతికి రాజమండ్రి నుండి బనారస్కి వారణాసికి రాజమండ్రి నుండి షిరికి ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలి అని చెప్పి ఇందాక ఫ్లైట్ లోను మాట్లాడటం జరిగింది ఇక్కడ కూడా ప్రజాప్రతినిధులు ఇలాంటి నగరాలు వ్యాపార రీతి కూడా చాలా మందికి నుంచి ప్రయాణం చేస్తున్నారు వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా డైరెక్ట్ కనెక్టివిటీ ఆ ప్రాంతాలకు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది నేనున్నంత వరకు కూడా సివిల గా ఖచ్చితంగా ఎంత అవకాశం ఉంటే రాజమేమికి అంత కొంత చూసుకుంటే స్వార్థం ఉండొచ్చు నేను అక్కడ ఉత్తరాంధ్ర వాసిని కాబట్టి అక్కడ కానీ అటువంటి అనేది పెట్టుకోకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లు మీరు చూడండి ఐదు నెలల్లో విశాఖపట్నం నుంచి కొత్త ఫ్లైట్లు స్టార్ట్ చేశాం విజయవాడ నుంచి కొత్త ఫ్లైట్లు స్టార్ట్ చేశాం తిరుపతి నుంచి ఢిల్లీ కూడా ఫ్లైట్ లేకుండా ఢిల్లీకి ముంబైకి స్టార్ట్ చేశాం కడప నుంచి కూడా ఫ్లైట్లు స్టార్ట్ చేశాం ఈ రోజు రాజమండ్రి నుంచి కూడా ఫ్లైట్లు స్టార్ట్ చేశాం ఏ ఎయిర్పోర్ట్ కూడా బయట పెట్టకుండా అన్ని ఎయిర్పోర్ట్ సరి సమానంగా చూసుకుని ముందుకు నడిపించే ప్రయత్నం నా తరఫున నేను చేస్తున్నాను దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నా నిశ్చింతగా ఉండండి మీ వ్యక్తి ఈ రోజు మినిస్టర్ గా ఉన్నాడు చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరికి ఏ సలహాదారి సూచన చెప్పండి అది వాస్తవ రూపం దాల్చేంత వరకు కూడా శత శాతం కృషి చేసి అది కంటిన్యూస్ ఉంటాను దేశంలో ఉన్నటువంటి చాలా ఎయిర్పోర్ట్ సిటీస్ చిన్న చిన్న నగరాల్లో కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి ఎవరి వల్ల దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా ఈ రోజు ఎయిర్ కోర్టులు నిర్మిస్తున్నారు డెబ్బై నాలుగు లేని ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మొదలు పెట్టినప్పుడు రెండు వేల పద్నాలుగులో పది సంవత్సరాల్లో ఈ రోజు నూట యాభై ఎనిమిదికి చేరుకున్న ఎయిర్ కోర్టు తాలూకా సంఖ్య ఏ దేశంలో కూడా ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరగలేదు మన భారతదేశంలో జరిగింది